ఇది April పన్నెండవ తారీఖున Kiran తుమ్మల గారితో కలిసి నేను నిర్వహించిన లైవ్ షోలోని ఒక భాగం అండి. ఇందులోని ప్రధాన అంశం F one స్టూడెంట్ల వీసాలు అమెరికాలో రద్దు చేస్తున్నారు. ఎందుకు చేస్తున్నారు, దానికి ఏ ఏ రకమైన జాగ్రత్తలు తీసుకోవాలన్న విషయం గురించి చర్చించాము. ఈ భాగంలో స్పీడింగ్ టికెట్ల దగ్గర నుంచి పాలసీ విమర్శల వరకు ఏ రకంగా కారణాలు వాడి F one వీసాలు రద్దు చేస్తున్నారు అనేది చర్చించాం.
ఇండియన్ పిల్లలు గాని, ఎ ఏ దేశం పిల్లలైనా సరే అమెరికాకొచ్చినప్పుడు కొంచెం బాధ్యతగా, కొంచెం శ్రద్ధగా చేసుకుంటే బావుండేదేమో. ఇది ఈ ఈ ఇలాంటి కేసులు సపోర్ట్ చేయటానికి కూడా అంటే ఇప్పుడు ఏదైనా లాయర్‌తో మాట్లాడి ఇది ఎట్లా అని చెప్పి చెప్తానికి కూడా లేదు. ఇంకో ప్రాబ్లమ్ ఏంటంటే దీంట్లో ఆళ్ళు ఆల్మో ఆల్రెడీ మీరు ఔట్ ఆఫ్ స్టేటస్ అయిపోయారు. ఎందుకంటే మీరు వీసా రివోక్ చేయంగానే ఔట్ ఆఫ్ స్టేటస్ అయిపోయారు. ఈ కాలేజ్‌కెళ్ళి సార్ ఇంకా నాకు నెల రోజుల్లో నాకు ఎంఏ మాస్టర్స్ అయిపోద్ది. నెల రోజుల్లో నాకు ఎగ్జామ్స్ ఉన్నాయి. ఫైనల్ ఎగ్జామ్స్ ఉన్నాయి. మాస్టర్స్ అయిపోద్ది అన్నా కూడా ఇప్పుడు ఆళ్ళు ఏ స్టేటస్‌లో ఉన్నారో కాలేజ్ కూడా తెలీదు. కాలేజ్ కూడా అంటే వీళ్ళని కంటిన్యూ చేయొచ్చా? వీళ్ళ ఎగ్జామ్స్ రాయనియొచ్చా? రాయనీయకూడదా? అసలు వీళ్ళ పరిస్థితి ఏంటి అనేది కాలేజ్‌కి కూడా తెలీదు పాపం. కాలేజ్ ఏమంటుందంటే మీకు six weeks time ఉంటది కదా! ఈ six వీక్స్‌లో మీది మాస్టర్స్ అయిపోద్ది. అంటే ఇప్పుడు we are in the April first week. So, by May మిడ్‌లో మీకు అయిపోద్ది. సో, మీకు మీ డిగ్రీ ఇచ్చేస్తాము అని చెప్పి చెప్తున్నారు. So
So I can I can add to that. Uh, this was uh, ఈ ఈ వారమే we had this conversation. Um, మాకు ఒక కమిటీ మీటింగ్లో we talked about this. Uh, so what do we do? Uh, I mean, there are multiple multiple things from the other side, from the faculty and uh, administration side, right? Faculty అంటే they are limited to teaching, research అది అనుకో. Administration అంటే they have to enforce all the federal, state and university policies అవన్నీ.
Regulations.
ఇప్పుడు ఫ్యాకల్టీ ఏంటి, ఇప్పుడు I will walk you through these steps అన్నమాట. Faculty, let's say this didn't happen to me, but I'm giving you an ex as an example. నా PhD student defence schedule అయింది అనుకోండి next week. He got arrested and then I don't know what happened to him. He's not showing up. Maybe he was arrested and in a jail, or maybe they deported him. I wouldn't know. Maybe if he's deported, at least అక్కడి నుంచి ఫోన్ కాల్ అన్న చేసి చెప్తారు. బట్ జైల్లో ఉంటే అది కూడా ఇస్తున్నారో కూడా తెలియదు.
హ్మ్.
So I don't know what happened, and all of a sudden I'm getting mad or whatever, or ఏమైపోయిందని maybe I'm getting worried. From my point of view, this has impacted me. The other other possibility is సివిస్లో status తీసేశారు, but he came. Let's say he's working on a project for me. సివిస్లో తీసేస్తే దానికి పే చెక్ వెళ్ళిపోతుంది మామూలుగా, అది డైరెక్ట్ లింక్ ఉండదు, అతనికి పే చెక్ ఇచ్చేస్తుంది. So here is where the problem is.
నాకు తెలీదు అది. అడ్మినిస్ట్రేషన్‌గా ఏమవుతదో నాకు తెలీదు. సో, నా ప్రాజెక్ట్ నుంచి డబ్బులు తీసేసుకుంటారు. అతనికి పే చేస్తారు. అదే అడ్మినిస్ట్రేషన్‌లో ఏం చేశారు అతనికి he's because he is illegal they couldn't pay but they paid him and then university violated the rules.
The రా లా.
ఇన్ని కాంప్లికేషన్స్ ఉన్నాయన్నమాట దీంట్లో. So, this this is ah, this is what is happening. ఆహ్ ఆహ్, ఏమవుతుందో తెలీదన్నారు కాబట్టి మీరు దానికి ఈ ఎక్స్‌ప్లనేషన్ అంతా ఇచ్చాను.
అంటే ట్రూ. ఇప్పుడు ట్రూ. ఇప్పుడు నేను స్టూడెంట్ సార్. నేను మీ యూనివర్సిటీలో చదువుతున్నాను. నేను ఇల్లీగల్ అయ్యాను. ఇల్లీగల్ అవ్వంగానే మీరు నువ్వు ఇల్లీగల్ అయ్యావు కాబట్టి నువ్వు ఎగ్జామ్ రాయనివ్వు అ అన్నారనుకోండి ఫర్ సపోజ్. నేనేమంటాను, నేను మీకు కాలేజ్‌లో ఫీజ్ కట్టాను. మీరు నాకు I twenty ఇచ్చారు. నేను ఫీజ్ కట్టాను. ఫీజ్ కట్టి నేను ఇప్పుడు ఎగ్జామ్ రాయనీయకుండా చేస్తే నేను కాలేజ్‌ని సూ చేయలేనా?
ఆహ్ Probably you can.
Because that's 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 an iffish character కదా సార్. అంటే ఇప్పుడు గవర్నమెంట్ ఒక క్లారిఫికేషన్ ఇవ్వలేదు. అంటే ఈ ఈ మీ కాలేజీలో ఉన్న పిల్లలు గనక మీ దగ్గర నుంచి మేము I twenty reject చేసి మే మేము సర్వీస్‌లో తీసేస్తే మీరు ఎగ్జామ్ రాయనివ్వకూడదు అని కాలేజ్‌కి ఎవరికీ ఇన్‌స్ట్రక్షన్స్ లేవు. వాళ్ళకొచ్చిందేంటంటే ఈ పదిహేను మందో, ఈ పదహారు మందో స్టూడెంట్స్‌ని మేము ఈ ఇ మేము తీసే వీసా రివోక్ చేసాం అన్న అన్న లిస్ట్ మాత్రమే వచ్చింది. వాళ్ళకి కూడా అసలు ఎందుకు చేశారనేది వాళ్ళకి కూడా తెలీదు. అన్‌ఫార్చునేట్ ఏంటంటే ఆ పిల్లోడికి కూడా తెలీదు. ఇప్పుడు ఆ పిల్లోడికి మీద రెండు, మూడు కేసులు ఉన్నాయనుకోండి. ఈ కేసు వల్ల నాకయిందని తెలీదు ఆ పిల్లోడికి. ఇప్పుడు స్పీడింగ్ టికెట్లనేది మనందరికీ కామనే సార్.
Yeah!
అంటే ఇప్పుడు మనం ఏదో ఏదో బిజీలో అంటే యాభై ఐదు, నలభై ఐదు చిన్న రోడ్‌లో యాభై ఐదు వెళ్తున్నాము. పోలీసోడు ఆ రోజు మనకు మనం ఆ పోలీసోడికి మనం నచ్చలేదు. మామూలుగా అయితే వార్నింగ్ ఇచ్చి పంపియాల్సిన కేసుల్లో కూడా ఒక్కోసారి టికెట్ ఇవ్వచ్చు. టికెట్ ఇస్తే మనం కోర్ట్‌కెళ్ళి టికెట్‌ని సార్ ఇట్లా ఇది ఆ రోజు ఇట్లా ఉన్నాననో ఏదో ఒకటి చెప్తే ఆ కోర్ట్ ఫైనేస్తాడు, సరిపోద్ది.
హ్మ్.
అట్లాంటి క డీయూఐలో కూడా నేను మిమ్మల్ని డిపోర్ట్ చేస్తాను అన్నప్పుడు we don't really have a clean slate saying that like this is why we are going off.
Well, లక్కీగా ఆహ్, టచ్ వుడ్ <chuckles> మామూలుగానే నాకు స్పీడింగ్ టికెట్లు చాలా రేరు. ఆహ్, లాస్ట్ ఫైవ్ ఇయర్స్‌లో నాకు ఏమి లేవు స్పీడింగ్ స్పీడింగ్ టికెట్లు.
నాకున్నాయి.
That doesn't mean that I don't speed. I I wasn't I wasn't caught that the that's the only thing. ఆహ్, ఆహ్, ఇంకొకసారి just for information purposes I am going to scan this. నేను నేను చూసాను మీరు thank you for this link. నేనేంటంటే నేను I was trying to get an the A I query చేసి same thing I was trying to get but this is the actual document.
Which was there.
ఆహ్, eight U S C ఆహ్, U S C code twelve twenty seven deportable ఏలియన్స్‌కి what are the grounds అని deportable aliens. So, very detailed list ఇక్కడ class of deportable aliens, inadmissible aliens ఇట్లా డీటెయిల్డ్‌గా అయ్యి what are the grounds కూడా కింద కవర్ చేశాడు. క్రిమినల్ అఫెన్సెస్, జనరల్ క్రైమ్స్ ఇందాక ఇప్పుడు మాట్లాడాం ఆహ్, crimes of moral turpitude shoplifting ఇక్కడే పెడుతున్నారు. ఆహ్, multiple criminal convictions, aggravated felony. I mean these these people I don't have any problem like aggravated felony లాంటివి చేస్తే just deport them that's fine.
<unintelligible>
ఆహ్, multiple criminal convictions okay deport them. ఆహ్, high speed flight అంటే you if you are fleeing from the cop ఆహ్, అలాగే ఆహ్, controlled substances conviction, drug abuses these these are all the things I don't have any problem with. You know what I have a problem with? It is Something about Secretary of State, maybe his office will determine you are a threat. నిన్న యాక్చువల్గా I couldn't find the video clip. నిన్న మొన్న Secretary of State Marco Rubio, even if you are thinking about harming, or at least you think, if they think you may think that about harming. ఇది టామ్ క్రూజ్ ఒక మూవీ ఉంది, what was that, Judgment Day, some some weird apocalyptic movie. ఏంటి, somebody is thinking about crime, వెళ్ళి అరెస్ట్ చేసి,
ఆ! My minority రిపోర్టా?
minority minority report minority report లెవెల్లో మాట్లాడాడు నిన్న.
yeah!
అంటే ఇప్పుడు Kiran is is going to think about, you're not even thinking.
అది అది అన్‌ఫార్చునేట్ సార్. అంటే
Minority report లో at least they think, they know that you're thinking. But ఇక్కడేంటి, if they think that you will think.
<chuckles> That's a problem.
అంత క్రేజీగా మాట్లాడాడు నిన్న.
అంటే అంటే ఈ ఈ లాలోనే ఒకటి ప్రెసిడెంట్‌ది కూడా అంటే ఒక సబ్‌సెక్షన్ ఒకటుంది సార్. దాంట్లో ఏమంటారంటే మీరు ప్రెసిడెంటు, వైస్ ప్రెసిడెంటు అని లేకపోతే గవర్నమెంట్ ఆఫీషియల్స్ కానీ బాడీలీ హార్మ్ గాని, వాళ్ళ వాళ్ళని చంపటానికి గాని ఏదన్నా ప్లాన్ చేస్తున్నారు అనే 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 సాక్ష్యం ఉంటే they can be de deportable. అది కూడా ఉంది. అది అంటే ఈ మెయిన్ సెక్షన్‌లో కనిపియలేదు గానీ ఒక సబ్‌సెక్షన్‌లో ఉందన్నమాట అది. ఆహ్, అది అంటే కాకపోతే దానికి దానికి గ్రౌండ్ అనేది ఉండాలి. ఒక అంటే ఈ గ్రౌండ్‌లో మేము పట్టుకున్నాము. ఈ గ్రౌండ్‌లో ఈయన ఇది చేసాడు. లేకపోతే ఇక్కడ ఈ గన్ ప్రొక్యూర్ చేసాడు. ఈ బేసిస్ మీద చేసాడు. అట్లాంటివి ఏవో ఉండాలి. సో, అంటే అన్‌ఫార్చునేట్‌లీ అమెరికాలో గన్ గన్స్ ఎవరన్నా ప్రొక్యూర్ చేయొచ్చు. అది అన్‌ఫార్చునేట్ పార్ట్ గాని that's how the law is framed. And this law is framed in nineteen fifty two. Problem ఏంటంటే అండి నైన్టీన్ ఫిఫ్టీ టూలో లా అయి అయింది. అంటే మనందరం కూడా స్పీడింగ్ టికెట్‌లున్నాయి. అంటే నాకైతే ఉన్నాయి. ఆహ్, ఉన్నాయి. కాకపోతే మనం కొంచెం లక్కీగా బయటకొచ్చామేమో అని. అంటే ఇప్పుడు అంటే ఇప్పుడున్న గవర్నమెంట్ ఆఫీషియల్స్ కొంచెం సి సీరియస్ అవుతున్నారు. సో, అంటే మన పిల్లలకి చెప్పేదేంటంటే ఇలాంటి కొన్ని తప్పు కొన్ని తప్పులనేవి చేయకండి. ఈ ఈ దేశానికొచ్చినప్పుడు. ఈ దేశంలో ఎవరు ఎవరికి ఏమి చేయలేరు. అంటే ఇప్పుడు లాయర్‌లే మీరు చేతులెత్తేసి మేము మీ కేసులు వాదించలేము. మేము మీ కేసులు ప్రెజెంట్ చేయలేము అనే అనే పొజిషన్‌కొచ్చారంటే you need to know the severity of how అంటే where we stand here.
Well, అంతేకాకుండా నేను I I made one or two వీడియోస్లో రిపీటెడ్ చెప్పాను, అమెరికాకి రాకండి, నెక్స్ట్ ఫోర్ ఇయర్స్ రాకండి అని చెప్పాను. This is this is one of those things. I have some other data to share on that. కానీ so I want focus in on the foreign policy thing అండి.
True. True.
I want to I want to expose the risk ఇక్కడ. ఇప్పుడు మనం మొన్న మాట్లాడిన కేసులు రుమైజా స్టర్క్ కానీ లేకపోతే మహమూద్ ఖలీల్ కానీ, they were critical of Israel. ఇప్పుడు ట్రంప్, మీరు చెప్పారు, స్టార్ట్ చేసి చూసారా, పవర్ is power అని. Trump is so much power monger. He wanted to bend the market to his wishes. He wanted to bend the foreign leaders to his wishes. అందుకే ఈ టారిఫ్స్ ఇంపోజ్ చేసి he was like on and off, on and off చేస్తున్నారు. టారిఫ్స్ గురించి సెపరేట్ గా మాట్లాడదాం. But he just today announced computers, chips, chip manufacturing equipment and smart phones are exempt from tariffs అన్నాడు. So Monday there going be rip roaring rally on stocks. అది పక్కన పెట్టండి. నా The one the thing I am doing, very critical of foreign policy as a U S citizen, you are U S citizen. What we are doing, let's say international student ఏంటి ఫారిన్ ఇవి ట్రేడ్ ఏదో అన్నాడు అనుకో, forget about Israel, anti-Semitism అదంతా. You are criticizing United States foreign policy and therefore you are illegal.
Foreign policy.
So అందుకే బాబు, మీరు ఎవరన్నా ఎఫ్ వన్ స్టూడెంట్లు ఇది చూస్తుంటే, delete the shit on your Facebook, Instagram, wherever it is, anything that is resembling foreign policy, it is not worth the risk, especially if you already invested so much money and time in getting your degree. Get the degree, get the hell out of here, and get some good job in India. I know it's going to be tough, but this stress is not worth it. So that is the advice I am I am giving you very passionately. It's that's the that is to be on the safe side. So yeah, I mean, నా బట్ మా ఇద్దరికి రిస్క్ ఉంది. Kiran గారు మాట్లాడుతున్నారు పబ్లిక్ గా, నేను మాట్లాడుతున్నాను. బట్ ఇక్కడ ఇంకొక విషయం చెప్పాలి ఏంటంటే, Kiran గారు, one minute, I will I will give the floor to you. This is a very important thing. ఈ వీక్ అయిన కాన్వర్జేషన్స్ లోనే this came about. మా యూనివర్సిటీలో, so I am an elected official, elected faculty member. Faculty elect me, and also I'm a committee chair. So executive కమిటీలో we were talking about it without the administrators, ఎందుకంటే we are an overseeing body of the administrators. So one thing we learned is మా campus community fifty thousand, అందులో forty thousand students, ten thousand faculty, staff and various other people. Out of all these fifty thousand, seventeen hundred చిల్లర some kind of వీసాలో ఉన్నారు, F one, H one or J one or whatever number of వీసాస్లో ఉన్నారు. సో లిటరల్లీ వీళ్ళందరి free speech right is cut off. And one of my colleagues said one thing that really, really stuck with me. అందుకనే మళ్ళీ వర్త్ రిపీటింగ్, ఒక వీడియోలో పెట్టాను. Said that he said three point three point five percent of our community lost their free speech right. We have to be their voice. That that really stuck with me. చెప్పండి.
Sir అంటే ఆహ్, ట్రూ సార్. అంటే ఇప్పుడు పో పోయిన రెండు వారాల నుంచి అట్‌లీస్ట్ ఈ టారిఫ్‌ల గురించి మాట్లాడే దాంట్లో ఇమిగ్రేషన్ వీసా అంటే నాన్ ఇమిగ్రెంట్ వీసాస్ అంటారు. ఇప్పుడు H one B వరకు అన్ని నాన్ ఇమిగ్రెంట్ వీసాసే. ఇప్పుడు ఆహ్, ఎప్పుడైతే మీరు గ్రీన్ కార్డ్ వచ్చిందో అది ఇమిగ్రెంట్ కిందకొస్తది. ఆహ్, H one B గాని, ఎఫ్ వన్ గాని, బిజినెస్ వీసా గాని, విజిటర్ వీసా గాని వీళ్ళంతా నాన్ ఇమిగ్రెంట్ వీసా కిందకొస్తారు. నాన్ ఇమిగ్రెంట్ వీసా కింద వచ్చినోళ్ళు ఈ టారిఫ్‌ల గురించి మాట్లాడినా కూడా, ఎందుకంటే tariffs are directly ఆహ్, ఆహ్, attacking or whatever, soothing or whatever to the other countries, it it comes under the foreign policy category of the U S law law ప్రొసీజర్స్‌లో. So, అది అట్లాంటి వాటిల మీద మీరు లైక్ చేసినా, డిస్‌లైక్ చేసినా, లేకపోతే మీరు దాని మీద ఏమైనా కమెంట్ చేసినా, those can be held against you and then you will be try you will be you can be de deported based on this law. ఈ లాలోనే ఉందది. ఫారిన్ పాలసీకి అగైన్స్ట్‌గా మీరు మాట్లాడితే మీకు ఇబ్బంది అవుతుంది అనేసి మన లాలో క్లియర్‌గా ఉంది.
Yeah, అదే అదే this is what I'm highlighting right here in this in this thing.
Foreign policy. Yeah!
Yeah, so the again ఈ ఇక్కడికి వచ్చేసరికి especially if you are in some well you are legal you have to you have to get due process rights you and I'm not betting that he is going to give you that. ఇక్కడ కొంచెం సైడ్ ట్రాక్గా ఇంపార్టెంట్ ఇది చెప్పాలి. ఆల్బెర్ ఆబ్రెగో గార్సియా అనే ఒక ఆయన మేరీల్యాండ్లో అరెస్ట్ చేశారు. He has he has legal status. యాక్చువల్గా అసైలం సీకింగ్ ఏదో చేశాడు. He's an El Salvador married to a U S citizen and he's the stepfather to her kid.
Yeah!
Uh, that kid has autism. తను షిఫ్ట్ ఏదో షీట్ మెటల్లోనే అక్కడ పనిచేస్తాడట. షిఫ్ట్ ఫినిష్ చేసుకుని ఆ కిడ్ని వాళ్ళ గ్రాండ్ మదర్ దగ్గర నుంచి పిక్ చేసుకుంటానికి వెళ్తుంటే ఐస్ వచ్చి పట్టుకున్నారు. పట్టుకొని డిపోర్ట్ చేసేసారు. డిపోర్ట్ చేసేసి అక్కడ ఎల్ సాల్వడార్ ప్రిజన్ తరలించారు. ఈ మెడలోంచి షేవ్ చేస్తున్నారు కదా, he had a tattoo here on the on the back of the head, so that got exposed. ఈ చేతికి ఒక ఈ చెయ్యట్ట ఏదో పెట్టుకున్నాడు, ఈ చేతికి ఒక టాటూ ఉంది, that got exposed. ఆ పిక్చర్లు సర్క్యులేట్ అయినాయి, అందరూ చూసారు అవి. ఆ పిక్చర్లు సర్క్యులేట్ అయితే అది చూసి she recognized, his wife recognized he is in El Salvador prison అని. He didn't get any due process. ఇప్పుడు ఆ డ్యూ ప్రాసెస్కి అతనికి ఉండాలి, వెంటనే తిరిగి తీసుకురమ్మని జడ్జి పాలా షీనిస్ or something like that order వేస్తే తీసుకురావడానికి they they actually admitted an administrative error and then judge order తీసుకుంటే తీసుకురావడం కుదరదు, అది foreign policy, you are violate you are encroaching into our foreign policy అన్నారు. So they they are using some some of these arguments and then they went to Supreme Court. Supreme Court said nine zero. ఈ సుప్రీం కోర్టులో దాదాపు సంవత్సరానికి అరవై కేసులు పైనే వస్తాయి. నైన్ జీరో ఓటుతో వచ్చేవి ఒకటో రెండో ఉంటాయి ఈ ఈ అరవై కేసుల్లో.
Cases.
ఈ నైన్ జీరో కేసుతో even that guy should get due process అని డిసైడ్ చేసి then they sent it to the lower court. Lower court deadline ఇస్తే అది మేము చేయం, ఏం చేసుకుంటావు చేసుకో అన్నారు నిన్న. So this is what's happening. So due process గురించి don't keep your hopes up, protect yourself is what I'm saying. Sorry for all the important thing. ఎందుకంటే డ్యూ ప్రాసెస్ అనేది సుప్రీంకోర్టు వరకు వెళ్ళి అతనికి డ్యూ ప్రాసెస్ ఉందని చెప్పినా కానీ వీడు వింటలేదు, ఈ అడ్మినిస్ట్రేషన్ వింటలేదు.
యాహ్! అంటే చాలా అంటే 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 సరే, అంటే ఇప్పుడు ప్రాబ్లమ్ ఇంకో ప్రాబ్లమ్ ఇంకో.
ఆ సంభాషణ ఇంకా విషయపూరితంగా, ఆసక్తిభరితంగా కొనసాగిందండి. నిడివి తగ్గించడం కోసం ఆ సంభాషణని కొన్ని కేటగిరీలుగా విభజించి చిన్న చిన్న వీడియోలుగా పెట్టాను. Check them all out అండి. Thank you.